Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from John's Gospel, fourth chapter, verse twenty-four.
ఈరోజు మన ధ్యానం కొరకు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి తీసుకొనబడింది.
Yeah, very famous verse on the subject of worship.
ఆరాధనకు సంబంధించి ఇది చాలా అందరికి పరిచయమైన ప్రసిద్ధి అయినటువంటి వచనం.
God is a spirit, and they that worship him must worship in spirit and in truth.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను.
Religious men often seek to worship God through symbolic acts that are man-made rituals,
మతపరమైనటువంటి వ్యక్తులు దేవుని ఆరాధించడానికి మానవ నిర్మితమైన కల్పితమైనటువంటి పద్ధతులను ఉపయోగించేవారు.
or some are fleshly works or emotional outbursts, et cetera.
కొన్ని శరీర క్రియలు, భావోద్రేకాలతో చేసేటువంటి పనులు కూడా అట్లా కూడా ఆరాధించేవారు.
But God desires a worshipful heart, that is a clean heart before Him,
అయితే దేవుని ఎదుట పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి హృదయంతో కూడిన ఆరాధన ఆయన కోరుతున్నాడు.
and a heart which is dependent upon Him,
దేవుని పైన ఆధారపడేటువంటి హృదయం కలిగిన వారు,
a heart which is submissive to Him and full of humility and grace.
దేవునికి లోపరుచుకున్నటువంటి దీనత్వంతో కూడినటువంటి కృతజ్ఞతతో కూడిన ఆరాధన హృదయమై ఉండాలి.
God is eternal and God is a spirit.
దేవుడు నిత్యమైన వాడు, దేవుడు ఆత్మై ఉన్నాడు.
And God made man in His own image and likeness, and at the innermost core of man's innermost being, we have a human spirit.
దేవుడు మానవుని దేవుని పోలిక, దేవుని స్వరూపం చొప్పున ఆయన చేసినాడు. మానవుని ఆంతర్యములో ఆత్మ అనేది ఉంది.
And that is designed for spirit to spirit fellowship with our God.
ఆ ఆత్మ మన దేవునితో, అంటే ఆ ఆత్మతో కూడా మనము సంభాషించేటువంటి దాని కొరకే చేయబడినది.
Yeah, through the Spirit we can have a mutual loving communion with our Heavenly Father.
ఆత్మ ద్వారానే మన పరలోకపు తండ్రితో మనము పరస్పరముగా ఆయనతో మాట్లాడగలము, సంభాషించగలము, ప్రేమించగలము.
In this context, if we read Romans eight sixteen,
ఈ సందర్భంలో మనం యో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారో వచనంలో చదివితే
the verse says,
ఇక్కడ వచనం ఈ రీతిగా చెప్పబడింది:
The Spirit itself beareth witness with our spirit that we are the children of God.
మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
So the Spirit in us will take care of the communication with God's Spirit.
అంటే మన ఆత్మ దేవుని ఆత్మతో మాట్లాడుతూ ఉంటుంది, మాటలు కలిగిస్తూ ఉంటుంది.
God in His grace had slowly and beautifully unveiled Himself to His creation as our Father and Lord, our provider and peace.
దేవుడు తన కృపను బట్టి తాను సృష్టించిన సృష్టికి తను ప్రేమించేవాడుగాను, సమాధానకర్తగాను, మనకి తండ్రిగాను, దేవుడుగాను, మనకి సదుపాయాలు ఇచ్చేవాడుగా ఆయన కనుపరుచుకుంటున్నాడు.
Father and the Lord.
తనకు తానుగా మీద ఉన్న ముసుగుని తీసివేసి మనల్ని ఆయన బయలుపరుచుకున్నాడు.
And he revealed himself as our healer and helper.
మనల్ని సహాయం చేసేవాడుగాను, స్వస్థపరిచేవాడుగా ఆయన బయలుపరుచుకున్నాడు.
He revealed himself as our shepherd and shield.
మనకి కాపరిగాను, మనకి కేడముగా ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు.
And he disclosed himself as our sanctifier
మనల్ని ఆయన పరిశుద్ధపరచేవాడుగా ఆయన చూపిస్తున్నాడు.
and also our righteousness, our Savior and our King.
మన నీతి, మన రక్షకుడు, మనకు రాజు కూడా అయి ఉన్నాడు ఆయన.
But God is spirit and man is flesh.
అయితే దేవుడు ఆత్మ, మరి మానవుడేమో శరీరమై ఉన్నాడు.
But God is not limited by our human failings and fleshly limitations.
అయితే దేవుడు మానవ సంబంధమైనటువంటి శరీర సంబంధమైన పతనాలకి దీనికి ఆయన పరిమితి అయి లేడు. ఆయన దేవుడు అదృశ్యమైన వాడు, ఆయన నిత్యమైన వాడు,
God is invisible. He is eternal. He is omniscient and omnipresent.
ఆయన సర్వాధికారి, సర్వాంతర్యామి. ఆయన
And he is not confined to a particular building,
ఆయన ఒక ఫలానా ఒక కట్టడానికే ఆయన పరిమితమై లేడు.
nor is he impressed by any outward show of religiosity.
లేదా వెలుపటి నుండి ఏదో మతపరమైనటువంటి ఆచారాలు చేయటం ద్వారా ఆయన ఏమి ప్రభావితుడయ్యేవాడు కాదు.
And so in the fullness of time,
కాబట్టి కాలం సంపూర్ణమైనప్పుడు
God sent his only begotten Son to redeem those under the law,
దేవుడు తన ఏకైక కుమారుణ్ణి ధర్మశాస్త్రం క్రింద శిక్షావిధికి గురైన వారిని విమోచించడానికి పంపించాడు.
so that we might receive the adoption of sonship,
తద్వారా దత్తపుత్రత్వమును మనం పొందులాగినను.
once again to be returned into fellowship with our Creator,
మరొక పర్యాయము మన సృష్టికర్తతో ఆ సహవాసంలోనికి, సంబంధంలోకి రావడానికి
and learn to worship our Father in heaven in spirit and in truth.
పరలోకమందున మన తండ్రికి ఆత్మతో సత్యముతోనూ ఆరాధించడం నేర్చుకొనులాగున.
God is spirit, and they that worship must worship him in spirit and in truth.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను.
There must be no hidden agenda,
ఇక్కడ మరి లోపల మరొక ఆలోచనలు, తలంపులు ఉండకూడదు.
so no selfish motives, no religious pride also,
అంటే స్వార్థపూరితమైన ఉద్దేశాలు ఏమి ఉండకూడదు. ఏ మతపరమైన భక్తిపరమైనటువంటి గర్వం ఉండకూడదు.
and no hypocritical heart.
A వేషధారణ మనసు ఉండకూడదు.
And worship does not require a serious or series of religious rituals.
ఆరాధన అనగా మతపరమైనటువంటి ఆచారాలు మనం పాటించేది ఏమీ లేదు ఇందులో.
It need not be in a particular appointed place.
అంటే ఫలానా ప్రాంతంలోనే చేయాలనేది ఏమీ లేదు.
Only thing is, God is a spirit, they that worship must worship him in spirit and in truth.
ఒకటే ఏమిటిదంటే దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంతే.
Though man looks on the outside and is drawn to religious acts of pomp and ceremony,
మానవుడు బాహ్యమైనటువంటి విషయాలను బట్టి ఆ మత సంబంధమైనటువంటి ఆచారాలు, సంప్రదాయాలు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాడు. కాబట్టి
but God looks on the heart and delights in the one that approaches him humbly.
దేవుడు దేవుడైతే హృదయాన్ని చూసేవాడు, దీనులై తగ్గించుకొని దేవుని దగ్గరకు వచ్చేవారిని దృష్టిస్తాడు ఆయన.
And when we go to the Lord reverently and the fear of the Lord, for God is close to those who are humble in heart.
మనం దైవభక్తి కలిగి భక్తి మర్యాదలతో మనం ఆయన చెంతకు వెళ్ళినప్పుడు అలాంటి దీనులైన వారిని దేవుడు దృష్టిస్తాడు.
Yeah, he saves those people who Are crushed in spirit.
ఆత్మలో దీనులై నలిగి నలిగిన హృదయం గల వారిని ఆయన రక్షిస్తాడు.
He feeds them that are hungry for him.
మరి ఆయన కొరకై ఆకలి కొనిన వారిని తృప్తిపరుస్తాడు.
And he will send forth streams of his living water, and they will flow in and through the man or woman that worships the Lord in spirit and in truth.
కాబట్టి జీవజలముల ఊటను ఆ వ్యక్తిలో నుండి ఆయన ప్రవహింపజేసేటట్లు చేస్తాడు. ఎవరికి? ఆత్మతో సత్యంతో ఆయనని ఆరాధించాలనేటువంటి వారి జీవితంలో ఈ కార్యం జరిగిస్తాడు.
If you see the statistics,
మీరు ఇక్కడ గణాంకాలను మనం చూస్తే
every Sunday an estimated three to four crores of Indians will attend a church or synagogue.
ప్రతి ఆదివారం కూడా భారతీయుల్లో చాలా మంది, అంటే కొన్ని కోట్ల మంది, మూడు మూడు నుండి నాలుగు కోట్ల మంది ఆరాధన పరిచర్యకి అట్లా వస్తుంటారు.
three to four crores. Because the statistics says that around two to three percent Christianity is there in India.
ఎందుకంటే లెక్కలు ఏం చెప్తున్నాయంటే భారతదేశంలో రెండు నుండి మూడు శాతం క్రైస్తవులు ఉన్నారు.
So around three crores of Christians will attend the church every Sunday
అంటే ప్రతి ఆదివారం మూడు కోట్ల మంది క్రైస్తవులు మందిరానికి వెళ్తుంటారు ఆదివారాలు భారతదేశంలో.
in India. Why they are going?
వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు?
Because they think worship is important.
ఎందుకంటే ఆరాధన అనేది ప్రాముఖ్యమైనది అనుకొని.
What the weekly service, uh, does it, it to enable to focus on God.
మరి వారం అంతటిలో జరిగేటువంటి సేవ, ఈ పరిచర్యలు ఎట్లా మరి దేవుని పైన అవి కేంద్రీకరించబడతాయి?
When that happens, some wonderful things will occur.
అది జరిగినప్పుడు కొన్ని అద్భుతమైన సంగతులు జరుగుతాయి.
Focusing on God provides perspective to face the problems.
దేవుని పైన మనము దృష్టి మళ్లించటం అంటే సమస్యల వైపు నుండి ఆయన వైపుకు మనం తిరగడం.
No, uh, focusing on God,
మరి దేవుని పైన మనం దృష్టి పెట్టడం అంటే
it provides perspective or a courage to face the problems.
సమస్యల్ని మనం ఎదుర్కోవడానికి ఆ ధైర్యాన్ని ఇస్తుంది.
It uplifts us, and that will strengthen us for the coming week.
అది మనల్ని పైకి లేవనెత్తుంది. అది రాబోయే వారం కొరకే మనల్ని బలపరుస్తుంది.
And it enables us to establish sound values and beliefs.
మనము ఎంతో ఆరోగ్యకరమైనటువంటి నమ్మిక విలువలని కలిగి ఉండేటట్టు చేస్తుంది.
It also draws seekers to Christ.
అది క్రీస్తుని వెతికే వారిని ఆయన దగ్గరికి తీసుకొని వస్తుంది.
So if we are interested in enjoying such benefits,
ఇలాంటి ప్రయోజనాలని ఆనందించాలని కానీ ఆసక్తి కలిగి ఉంటే
we need to understand what worship is and how God wants us to render it.
ఆరాధన అనగా ఏమిటిది, ఏ విధంగా ఈ ఆరాధన మనం దేవునికి చెల్లించాలని కోరుతున్నాడో తెలుసుకోవాలి.
So this section in John's Gospel is the most comprehensive passage in the entire New Testament on worship.
యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం చూస్తున్నాం, నూతన నిబంధన అంతట్లో కూడా ఆరాధనకి సంబంధించినటువంటి పూర్తి వివర విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం.
Yeah, this term appears ten times in verses nineteen to twenty-four.
పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనాలు కనీసం పదిసార్లు ఈ మాట కనబడుతుంది.
Jesus begins to discuss with an outcast, immoral Samaritan woman about the only worship that is acceptable to God.
యేసు ప్రభు వారు ఇక్కడ వెలివేయబడినటువంటి ఒక పాపాత్ములైనటువంటి స్త్రీ, సమరయ స్త్రీతో ఆరాధన గురించినటువంటి నిజ అంగీకారమైనటువంటి ఆరాధన విధానం గురించి ఆమెతో మాట్లాడుతున్నాడు ఆయన.
Acceptable worship. True worship.
నిజమైన ఆరాధన ఏమిటిది?
What is it?
అది మనం అది చేస్తున్నామా?
Do we do it? What can we do to make sure that we are truly worshiping God?
నిజముగా మనం దేవుని ఆరాధిస్తున్నామని దేనిని బట్టి తెలుస్తుంది?
In his discussion with the Samaritan woman,
సమరయ స్త్రీతో ఆయన చేసిన సంభాషణలో
the Lord makes it clear that worship was and is an issue of the heart.
ప్రభు ఇక్కడ ఇంతకు పూర్వం జరిగిన ఆరాధన, ఇప్పుడు మాట్లాడుకునే జ ఆరాధన, ఇదంతా కూడా హృదయ సంబంధమైనది అని స్పష్టం చేసినాడు.
Jesus is telling true worshippers,
యేసు ప్రభు వారు చెప్తున్నారు, నిజమైన ఆరాధికులు అంటాడు.
they worship the Father in spirit and in truth.
వారు ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించాలి.
He says that the Father is seeking such to worship him.
ఆయన అంటాడు, తండ్రి అట్టివారు ఆరాధించేవారు అట్టివారే కావాలనని తండ్రి వెతుకుచున్నాడు.
What Jesus says here, God is a spirit, and they that worship him must worship him in spirit and in truth.
ఇక్కడ యేసు ప్రభు వారు ఏమని చెప్తున్నారు? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలనని.
See the root meaning.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆ మూలం చూడండి, దాని అర్థం చూడండి.
Our English word worship comes from the word worth.
ఇంగ్లీష్లో ఆరాధన అనే ఈ పదము యోగ్యత అనే అర్థం ఇచ్చే మాట నుండి వస్తుంది.
That emphasizes the intrinsic worth of God.
అంటే ఇది దేవుడు దేవుని యొక్క యోగ్యతను గురించి మాట్లాడతాం, అంతరంగ యోగ్యతల గురించి.
Antaranga viluva. And ship comes from shape.
మరి ఈ షిప్ అనేటువంటి పదము ఆ ఆకారము అలాంటిది అర్థం ఇచ్చేది.
So which means the shape or order of the worth being given to God.
అంటే దేవునికి మనం ఇవ్వవలసినటువంటి ఆ యోగ్యత ఏ ఆకారంలో మనం చెల్లించాలి అనేది.
About fifteen different Hebrew and Greek words are translated as worship in our Bibles.
మన బైబిల్లో ఆరాధనకు సంబంధించి మా హెబ్రీలో గ్రీకులో పదిహేను పదాలు ఉపయోగించబడ్డాయి.
See the basic principles about the worship.
ఇప్పుడు ఆరాధనకి ప్రాథమికమైనటువంటి నియమాన్ని చూడండి.
God seeks our worship.
దేవుడు మన ఆరాధన వెతుకుతున్నాడు, కోరుచున్నాడు.
That is the first thing.
ఇది మొదటిది.
The area where Jesus and this woman talked was rich in tradition.
ఈ యేసుప్రభు వారు ఈ స్త్రీతో మాట్లాడుతున్న ఆ ప్రదేశాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే అవి అంత మతపరమైనటువంటి ఆచారాలు అవలంబించే కేంద్ర స్థానం లాంటిది.
Ah, it is a very important place.
అది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశమే.
Abraham worshipped there.
అంటే అబ్రహాం అక్కడ ఆరాధన చేసినవాడు, యాకోబు కూడా ఆరాధన చేసినాడు.
Jacob also worshipped there. Now Jesus comes to the well in Samaria because the Father is seeking this woman to become a worshipper.
ఇప్పుడు యేసుప్రభు వారు ఆ బావి దగ్గరకు వచ్చాడు, ఎందుకంటే తండ్రి ఈ స్త్రీ కూడా అదే రీతిగా ఆరాధించాలని వెతుకుతా ఉన్నాడు.
Even today, God is still seeking those who will become true worshippers.
ఈరోజు కూడా దేవుడు నిజముగా ఆరాధించేవారు, యథార్థంగా ఆరాధించే వారిని వెతుకుతున్నాడు.
One of the marks of true conversion is
చూడండి, ఒక నిజమైనటువంటి మార్పు చెందిన వ్యక్తికి ఒక గుర్తు ఏమిటంటే,
that the Lord has turned us into people who delight in worshiping Him.
అంటే దేవుడు మన ఆయనను ఆరాధించటాన్ని బట్టి ఆనందించే వారిని చూస్తాడు.
Psalm ninety-five, verses six and seven.
తొంభై ఐదో కీర్తన ఆరు ఏడు వచనాలు ఏమనుంది అక్కడ?
What it says? Oh, come, let us worship and bow down. Let us kneel before the Lord our Maker, for He is our God, and we are the people of His pasture and the sheep of His hand.
ninety-five, six and seven.
తొంభై ఐదవ కీర్తన ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తున్నాం. ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడదాం, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము.
So what are the basic principles of worship?
ఆరాధనకి ప్రాథమికమైన నియమాలు ఏమిటి?
Number one, God seeks our worship.
మొదటిదిగా దేవుడు మన ఆరాధన కోరుతున్నాడు.
Secondly, God cares about our worship.
రెండోది, దేవుడు మన ఆరాధన గురించి పట్టింపు కలిగి ఉన్నాడు.
See why? In four twenty-two of John's Gospel, ye worship you know not what.
ఎందుకని? యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం, మీరు మీకు తెలియని దానిని ఆరాధించేవారు.
Her worship was based on ignorance,
తన యొక్క ఆరాధన తెలియనిటువంటి రీతిలో ఆరాధన చేస్తాం.
like, uh, some other, uh, uh, religions in this world.
అంటే ఈ ప్రపంచంలో, ఈ లోకంలో ఉన్న మిగతా మతాల్లాగా
See, she is also worshipping <laughs> what they do not, what she do not.
ఆమె కూడా ఆమెకు తెలియని దానిని ఆరాధన చేస్తా ఉంది.
See, in this world, if you see Muslims, they accept the book of Moses, books of Moses.
ఈ లోకంలో మీరు ముస్లింలను చూడండి, వాళ్ళు మోషే రాసిన గ్రంథాలని వాళ్ళు అంగీకరిస్తారు, వాళ్ళు దానికి వాళ్ళు గౌరవం ఇస్తారు.
Uh, they will give respect. The Samaritans only not, they, they, they also accepted the books of Moses.
ఈ సమరయులు కూడా మోషే రాసిన గ్రంథాలని వాళ్ళు అంగీకరిస్తారు.
But the Samaritans rejected the writings of other prophets which revealed the coming of Messiah.
అయితే ఈ సమరయులు రాబోయే మెస్సయాని గురించి ప్రవచించినటువంటి ఇతర గ్రంథాలని తృణీకరిస్తారు.
They worshipped in spirit, that is with sincerity,
వాళ్ళు ఆత్మతో ఆరాధన చేస్తున్నారు, అంటే యథార్థంగా ఆరాధిస్తున్నారు, కానీ సత్యంతో ఆరాధన చేయడం లేదు.
but not in truth. There are many who are sincere in their worship today,
ఈరోజు ఉన్న చాలామంది యథార్థంగా ఆరాధించేవారు,
but they are sincerely wrong.
కానీ యథార్థంగా వాళ్ళు తప్పు చేస్తున్నారు.
Their worship is not in truth.
వాళ్ళ ఆరాధన, వాళ్ళు చేసే ఆరాధన సత్యం అనుసరించలేదు.
Jesus is the truth, John fourteen six.
యేసు ప్రభువే సత్యమై ఉన్నాడు కదా, యోహాను సువార్త పద్నాలుగు ఆరు.
So this is the second important thing.
ఇది రెండవ ప్రాముఖ్యమైన సంగతి.
What is that? God cares about our worship.
అదేమిటి? దేవుడు మన ఆరాధన గురించిన పట్టింపు కలిగి ఉన్నాడు.
And thirdly, God teaches us to worship.
మూడవది, దేవుడు మనం ఏ రీతి ఆరాధించాలో నేర్పిస్తున్నాడు ఆయన.
He taught Adam and his family about the importance of the blood sacrifice.
ఆదాముకి తన కుటుంబానికి రక్తమును అర్పించుట, దాని ప్రాముఖ్యతను గురించి బలి అర్పించుట అనేది దానికి నేర్పించాడు ఆయన.
Bali. He demonstrated in the lives of his people that he delivered them from bondage in Egypt by blood.
తన ప్రజల జీవితాల్లో ఆయన ఐగుప్తు నుండి రక్తము ద్వారానే విమోచించానని తెలియపరిచాడు.
He incorporated within the law of Moses the importance of this blood sacrifice.
ఈ బలు అర్పించడం అంటే రక్తమును అర్పించిన బలి అర్పించటం అనే దానిలో తనకు సంబంధించిన విషయాలు మోషే గ్రంథం రాయబడినవి కూడా చెప్పినాడు ఆయన.
And through further revelation of God's word,
ఇంకా ముందుకు మనం చూస్తాం దేవుని వాక్యం యొక్క ప్రత్యక్షతను గురించి.
we understand that every sacrifice offered,
ఇక్కడ అర్పించబడిన ప్రతి బలి అర్పణ కూడా
whether it is on the altars of the world or within the tabernacle,
అది బయట వెలుపల లోకంలో బలిపీఠాలపైన అర్పించిందా లేదా ప్రత్యక్ష గుడారంలో బలిపీఠం మీద అర్పించిందైనా,
or as a part of temple worship, was a type and picture of the ultimate sacrifice that he would make in giving his son Jesus to die on Calvary.
లేదా ఆ దేవాలయంలో అర్పించే బలులు ఏమైనా కానీ కల్వరి శిలువ మీద తన కుమారుడు బలిగా అర్పించబడబోతున్నాడు అనే వాటికి ఇవన్నీ కూడా ఛాయగా ఉన్నాయి.
Yeah, you can read Ephesians two thirteen.
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు పదమూడులో చూడొచ్చు.
So our worship should not be traditional.
కాబట్టి మన యొక్క ఆరాధన ఒక ఆచారయుక్తమైనదిగా ఉండకూడదు.
Our worship should, should not be selfish,
మన ఆరాధన స్వార్థంతో కూడినదే ఉండొద్దు.
not doing whatever we like.
మనకు ఏదో ఇష్టం వస్తే అది చేయడం కాదు.
Our worship should seek to please God.
మన ఆరాధన ఎప్పుడు కూడా దేవుని సంతోషపరచాలనేటువంటి వైఖరితో ఉండాలి.
So what about our worship today?
కాబట్టి ఈరోజు మన ఆరాధన మాట ఏమిటి?
Do, do we come before God in spirit and in truth?
ఆత్మతో సత్యముతో దేవుని సన్నిధికి వస్తున్నామా?
Do we approach Him on the basis of the shed blood of Jesus Christ?
యేసు ప్రభు వారు కార్చిన రక్తమును ఆధారం చేసుకుని ఆయనను సమీపిస్తున్నామా?
There is no other way to come to Him.
ఆయన చెంతకు రావడానికి మరొక మార్గం లేదు.
When we worship God in spirit and in truth,
ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించినప్పుడు అప్పుడు అద్భుతమైన సంగతులు జరిగినాయి.
then some wonderful things will happen. So it provides perspective to face our problems.
కాబట్టి ఇక్కడ మన సమస్యలను ఎదుర్కోవడానికి ఒక దృక్పథాన్ని ఇస్తుంది.
As I already told you, such worship uplifts us and strengthens us for the coming week.
నేను ఇదివరకు చెప్పినట్టుగా ఆ రకమైనటువంటి ఆరాధన మనని కొంత పైకి లేవనెత్తుంది, రాబోయే వారం అంతటి కొరకు సిద్ధపరుస్తుంది.
It enables us to establish sound values and beliefs.
కాబట్టి ఒక ఆరోగ్యకరమైనటువంటి నమ్మిక విలువలు కలిగి ఉండేటట్లుగా చేస్తుంది.
It also draws others to Christ.
ఇతరులను కూడా క్రీస్తు దగ్గరికి అది రాబట్టేదిగా ఉంటుంది.
So understanding the value of worship.
మరి ఆరాధన యొక్క విలువని అర్థం చేసుకున్న వారమై
Yeah, let us worship Him with a loud voice in the house of God in spirit and in truth.
దేవుని మందిరంలో బిగ్గరగా ఆత్మతో సత్యంతో మనం ఆరాధన చేద్దాం.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, what wonderful words Thou hast spoken about worship unto a Samaritan woman.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, ఆరాధనకు సంబంధించి ఎన్ని అద్భుతమైన మాటల్ని సమరయ స్త్రీతో మీరు చెప్పినారు.
O Lord, Thou art not interested in traditions.
దేవా, నువ్వు ఈ ఆచారబద్ధమైన వాటిపై ప్రభా మీకు ఏ ఆసక్తి లేదు.
It is not the sincerity that saves us.
ప్రభా, మమ్మల్ని రక్షించేది యథార్థత కాదు.
O Lord, it is the blood, O Lord, which saves us.
ప్రభా, మమ్మల్ని రక్షించేది రక్తమే.
Oh, the blood of the innocent Lamb, Lord Jesus Christ will save us.
ప్రభా, మరి యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి ఆ యొక్క గొర్రెపిల్ల రక్తమే ప్రభా మమ్మల్ని రక్షించేది.
Having that true revelation, we may worship you in truth.
ఇలాంటి సరి అయినటువంటి ప్రత్యక్షత కలిగిన వారు ఆత్మతో సత్యంతో ఆరాధించినట్లుగా చేయండి.
Help us not to be carried away by the outward things, O Lord, emotional things.
ప్రభా, వెలుపటి విషయాలు భావోద్రేకపరమైన వాటితో మేము ప్రభా కొట్టుకొని పోకుండా చేయండి.
Lord, with our full heart and soul and strength, O Lord, we may worship you.
పూర్ణ హృదయం, పూర్ణ మనస్సు, పూర్ణ బలముతో మిమ్మల్ని ఆరాధించలాగిన చేయండి.
Speak to us, O Lord.
ప్రభా, మాతో మాట్లాడండి.
O Lord, we may be counted among the true worshippers.
ప్రభా, నిజమైన ఆరాధికులతో లెక్కించబడదుము గాక.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.